హాయ్ అండి, మరిన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి ఈ వీడియోలో. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఈ వీడియో చూసిన తర్వాత మీరు కంపల్సరీ అనుకుంటారు ఈ టిప్స్తో మనం చేసే పని అనేది చాలా ఈజీ అవుతుంది అని. మన డైలీ లైఫ్లో ఇలా చిన్న చిన్న టిప్స్ అనేది యూస్ చేసామనుకోండి, మన పని ఈజీ అవుతుంది, టైం అనేది సేవ్ అవుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి ఫ్లవర్స్. మనం నార్మల్గా రెగ్యులర్గా పూజ చేస్తూ ఉంటాం ఇంట్లో. కొంతమంది దేవుడి పూజ చేసినప్పుడు ఇలా వాటర్లో ఫ్లవర్స్ వేసి దేవుడి దగ్గర కానీ గుమ్మం ముందు కానీ పెడతారు. సమ్మర్లో తొందరగా వాడిపోతాయి. అలా వాడిపోకుండా ఉండాలి అంటే ఈ ఫ్లవర్స్ మధ్యలో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసామనుకోండి, మినిమం 4 to 5 days వరకు అయితే వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్. నార్మల్గా రెగ్యులర్గా అందరూ కూడా ఆయిల్ ఫుడ్స్ అనేది ఇంట్లో చేస్తూనే ఉంటారు. డీప్ ఫ్రై కానీ ఏదైనా పూరి పకోడీ అలాంటిది చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది ఇలా ఆయిల్లో పడిపోతాయి. సో అవన్నీ కూడా నల్లగా మారిపోతాయి. అదే ఆయిల్ మనం కర్రీలో వేసామనుకోండి, టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. అలా కాకుండా ఇలా ఫిల్టర్తో ఫిల్టర్ చేసి వేసామనుకోండి, ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. కొన్నిసార్లు ఇలా ఫిల్టర్ చేసినా కూడా ఫుడ్ పార్టికల్స్ అనేది వచ్చేస్తాయి. అలా కాకుండా ఈ టిప్ ద్వారా ఫిల్టర్ చేయండి, ఇక ఆయిల్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే టీ జాలి ఉంటుంది కదా, ఆ జాలీకి మనం ఏదైనా ఒక టిష్యూ పేపర్ అడ్డంగా పెట్టి ఆ టిష్యూ పేపర్ పైన ఈ ఆయిల్ అనేది వేయాలి. ఇలా వేయడం వల్ల అందులో ఉన్న ఫుడ్ పార్టికల్స్ అంటే వేస్టేజ్ అంతా కూడా ఆ టిష్యూ పేపర్లోనే ఆగిపోతుంది. మనకి ఏదైతే ఫ్రెష్ ఆయిల్ ఉంటుంది కదా, ఓన్లీ ఆ ఆయిల్ మాత్రమే గిన్నెలోకి వచ్చేస్తుంది. నార్మల్గా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీకు క్లియర్గా అర్థమైపోతుంది కదా. సో మనకి వేస్టేజ్ అంతా కూడా చూడండి ఇలా పైనే ఆగిపోయింది. ఇలా టిష్యూ పేపర్ యూస్ చేయడం వల్ల చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ కూడా మనకి ఈజీగా వచ్చేస్తాయి. సో మనకి టోటల్గా ఫ్రెష్ ఆయిల్ అనేది వచ్చేస్తుంది. ఒకసారి మీరు గిన్నెలో అబ్జర్వ్ చేయండి, చాలా ఫ్రెష్గా వచ్చేస్తుంది ఈ ఆయిల్ అనేది. సో ఇంకా మనం ఈజీగా రీయూజ్ అనేది చేసుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్. మనం ఇంట్లో ఆయిల్ ఫుడ్ కానీ డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇలా కడాయి కానీ గిన్నెలు కానీ తోమాలంటే చాలా కష్టం. ఒకవేళ మనం సింక్లో వేసామనుకోండి, రిమైనింగ్ బౌల్స్ అన్నీ కూడా ఆయిల్గా మారి జిడ్డుగా అయిపోతాయి. అప్పుడు అన్నీ తోమాలంటే ఇంకా కష్టం. అలా కాకుండా ఆయిల్ కడాయిని ఫస్ట్ ఇలా సింక్లో పెట్టి దానిపైన బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా మన ఇంట్లో ఏ పిండి అవైలబుల్గా ఉంటే ఆ పిండి అనేది ఇలా చల్లుకోవాలి. ఇలా చల్లిన తర్వాత ఒక 1-2 మినిట్స్ అనేది గట్టిగా రుద్దాలి. మీరు అబ్జర్వ్ చేశారనుకోండి, కడాయిలో ఉన్న ఆయిల్ అంతా కూడా ఇలా పిండికి అనేది పట్టేసింది. సో దానివల్ల జిడ్డు అనేది మనకి ఈజీగా వదిలిపోతుంది. అంటే మనం ఎక్కువసేపు రుద్దాల్సిన పని లేకుండా ఈ పిండితోనే మనకి జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. నెక్స్ట్ ఒకసారి వాటర్ పోసుకొని జస్ట్ ఇలా ఒకసారి కడిగిన తర్వాత మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే ఏదైతే విమ్ సోప్ కానీ విమ్ లిక్విడ్ కానీ ఉంటుంది కదా, దాంతో ఒక 2 or 3 minutes అనేది గట్టిగా రుద్ది మళ్ళీ వాటర్తో వాష్ చేసామనుకోండి, మనకి ఎటువంటి జిడ్డున్నా సరే ఈజీగా వదిలిపోతుంది. అదే మనం డైరెక్ట్గా సోప్తో చేసామనుకోండి, మినిమం 5 to 10 minutes గట్టిగా రుద్దందైతే ముకుడుకున్న జిడ్డు అనేది పోదు. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనకు పెద్ద పెద్ద గిన్నెలు కానీ ఈవెన్ టిఫిన్ can ఉంటుంది కదా ఆయిల్ది, సో అది కూడా మనకి ఈజీగా వదిలిపోతుంది మురికి అనేది. తప్పకుండా ఈ టిప్ అనేది ట్రై చేయండి, ప్రతి ఒక్కరికైతే యూజ్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఆయిల్ అయితే కామన్గా వాడతాం కదా. సో ఆయిల్ మనం యూజ్ చేసిన ప్రతిసారి కూడా ఇలా కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి పని ఈజీ అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఫోర్త్ టిప్. మనం ప్రతి ఒక్కరింట్లో ప్రతి బ్యాచిలర్ రూమ్లో కూడా ఈ పచ్చిమిర్చి అనేది రెగ్యులర్గా వాడతాం కదా. సమ్మర్లో కానీ నార్మల్ టైంలో కానీ మినిమం ఒక 1 వీక్ 10 డేస్ వరకు మాత్రమే ఉంటాయి. మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత మీరు ఒక కొద్దిసేపు ఆరబెట్టిన తర్వాత ఇలా మొత్తం కూడా నీట్గా అన్ని తొడిమెలు అనేది తీసుకోండి. ఇలా తొడిమెలన్నీ తీసి పక్కన పెట్టిన తర్వాత ఏదైనా ఒక బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ తీసుకొని అడుగున ఒక టిష్యూ పేపర్ వేసి దానిపైన కొంచెం పసుపు అనేది వేసుకోండి. ఆ పసుపు పైన ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా వేసి గట్టిగా మూత పెట్టామనుకోండి, మినిమం 2 or 3 months వరకు పచ్చిమిర్చి అనేది పాడవవు. ఈ పసుపు వల్ల ఏంటి అంటే మెయిన్గా పచ్చిమిర్చి అనేది పండు పండవు, అలాగే పచ్చిమిర్చి లోపల గింజలు ఉంటాయి కూడా, అవి కూడా నల్లపడవు. సో ఇంకా మనకి ఎన్ని డేస్ ఉన్నా కూడా పచ్చిమిర్చి అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం పచ్చిమిర్చి తీసుకొచ్చినప్పుడు మెయిన్గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఈ టూనే, ఐదర్ పాడవడం, లేదు అంటే ఎర్రగా అయిపోయి పండ్లు పండి పాడైపోతాయి. సో ఈ టిప్ ద్వారా పాడవవు, అలాగే రెడ్గా అలాగే గింజలు నల్లగా అనేది అవ్వవు. తప్పకుండా ఈ టిప్ అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరైతే పచ్చిమిర్చి యూజ్ చేస్తారు కదా. నెక్స్ట్ టైం మీరు మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత పచ్చిమిర్చి అనేది ఇలా ట్రై చేయండి, మీకు కూడా బెస్ట్గా యూజ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, పచ్చిమిర్చి అనేది పాడవకుండా ఎక్కువ డేస్ అనేది ఫ్రెష్గా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఫిఫ్త్ టిప్. మనకు పచ్చిమిర్చితో పాటు కంపల్సరీ ఆనియన్ కూడా అందరం యూస్ చేస్తాం. ఈవెన్ బ్యాచిలర్ రూమ్లో కూడా వాడతాం ఈ ఆనియన్ని. ఈ ఆనియన్ని మనం కంపల్సరీ మార్కెట్ నుండి ఒక 2-3 kgs అయితే తీసుకొచ్చుకుంటాము. వాటిని ఈ విధంగా స్టోర్ చేసామనుకోండి, మొలకలు రావడం కానీ పాడవడం కానీ ఉండదు. మనం ఆనియన్ మధ్యలో ఏదైనా ఒక కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పని కనుక పెడితే మినిమం 6 మంత్స్ వరకు పాడవవు. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఫిఫ్త్ టిప్. నార్మల్గా అందరి కిచెన్లో కామన్గా బొద్దింకలు, బల్లులు అలా అయితే తిరుగుతాయి. వాటి కోసం మార్కెట్ నుండి మనం డిఫరెంట్ డిఫరెంట్ పౌడర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ అలాంటివి అనేది తీసుకొస్తాం కదా. సో అలా అవసరం లేకుండా మనం ఇంట్లో వేస్ట్ అని పడేసే ఆనియన్ ఎడ్జెస్ ఇలా కట్ చేసిన తర్వాత ఆ ఎడ్జెస్ పైన కొంచెం కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరం పొడి చల్లి మనకు బొద్దింకలు ఎక్కడైతే తిరుగుతాయి కదా ఇంట్లో, ఆ ప్లేసెస్లో కనుక పెట్టాము అనుకోండి, ఆ కర్పూరం ఆనియన్ స్మెల్కి బొద్దింకలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. మనకి కిచెన్లో ఎక్కువగా తిరిగేది స్టవ్ దగ్గర, అలాగే కిచెన్ ఎడ్జెస్ మూలల్లో ఉంటాయి కదా, ఇక్కడైతే నైట్ మొత్తం తిరుగుతూనే ఉంటాయి. సో ఈ స్మెల్ అనేది వాటిని అట్రాక్ట్ చేసి సో కర్పూరం అనేది తిని వాటి కడుపు అనేది ఉబ్బిపోయి తొందరగా చనిపోతాయి. సో మనకి ఏంటంటే 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా చిన్న చిన్న రెమెడీస్ అనేది ఫాలో అయ్యామనుకోండి, కాక్రోచెస్ అనేది ఇంకా పర్మనెంట్గా రిమూవ్ అయిపోతాయి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి లాస్ట్ టిప్ అండి. ఇది నార్మల్గా ప్రతి ఒక్కరి ఇంట్లో, ప్రతి బ్యాచిలర్ రూమ్లో ఈ ప్రాబ్లం అయితే కామన్గా ఫేస్ చేస్తాము. మనకి ఏంటంటే మనకు వంట చేస్తాం కదా, వంట చేసినప్పుడు వెనకాల మొత్తం కూడా ఆయిల్ లాగా అయిపోతుంది. సో అలా అయిపోకుండా జస్ట్ మీరు ఈ టిప్ ఫాలో అయ్యారనుకోండి, ఎంత జిడ్డు పట్టిన టైల్స్ అయినా సరే మనకి 1 మినిట్లో కూడా ఫ్రెష్ అయిపోతాయి. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఫస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda, కొంచెం లెమన్, అలాగే కొంచెం విమ్ లిక్విడ్, ఈ మూడు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, మన కిచెన్లో టైల్స్ అనేది ఎంత మురికి పట్టేశాయో, టోటల్గా ఆయిల్ అయిపోయింది టైల్స్ మొత్తం. సో ఇప్పుడు నేను ఏదైతే ప్రిపేర్ చేసిన లిక్విడ్ ఉంది కదా, ఆ లిక్విడ్ అంతా కూడా మనకి ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఆ స్ప్రే బాటిల్లో ఫిల్ చేసుకొని ఇలా కిచెన్ టైల్స్ ఉంటాయి కదా, అంటే జిడ్డు పట్టిన దగ్గర, అంటే మనకు ఆయిల్ మరకలు కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మరకలు అవుతూ ఉంటాయి కదా కిచెన్లో. సో వాటిపైన కనుక మనం స్ప్రే చేసి ఒక 5 to 10 minutes అనేది వదిలేయాలి. ఇలా స్ప్రే చేయడం వల్ల అందులో ఉండే జిడ్డు అనేది, నిమ్మకాయ బేకింగ్ సోడా వల్ల అందులో ఉండే జిడ్డు అనేది కూడా మొత్తం వదిలిపోతుంది. సో ఇలా స్ప్రే చేసుకున్న తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే ఏదైతే స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్తో మనం ఒక 2 or 3 minutes అనేది గట్టిగా రుద్దాలి. ఈజీగా మరకలు అనేది పోతాయి. ఎందుకంటే లెమన్ బేకింగ్ సోడా వల్ల మనకి జిడ్డు అనేది ఈజీగా వదిలిపోతుంది. సో ఇంకా మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా మనకి ఈజీగా జిడ్డు అనేది వదిలిపోతుంది. ఇప్పుడు నేను వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, నేను వీడియోలో చూపించినట్టుగా మీరు ఫాలో అయిపోండి. నెక్స్ట్ టైం మీకు ఈజీగా అయిపోతుంది. మనకి కంపల్సరీ ఈ టైల్స్ అనేది వీక్లీ వన్స్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి నీట్గా కనిపిస్తాయి. మనకి కాక్రోచెస్ కానీ బల్లులు కానీ అలాంటిది అనేది రావు. సో తప్పకుండా మీరు కూడా ఈ టిప్ అనేది ఇంట్లో ట్రై చేయండి. వీడియో మొత్తంలో మీకు ఏ టిప్ నచ్చింది, మీకు నేను చెప్పిన టిప్స్లో ఏది యూస్ఫుల్ అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలి, మీకు దేనికి సంబంధించిన టిప్స్ కావాలి అనేది కామెంట్ చేయండి. పాసిబుల్ ఉంటే కంపల్సరీ నెక్స్ట్ వీడియోస్లో నేను చేస్తాను. ఇంకా చాలామంది subscribe చేయకుండా ఛానల్ని చూస్తున్నారు. ప్లీజ్ subscribe చేసి ఛానల్ని చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేసి subscribe చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇలాంటి టిప్స్ అనేది వాళ్ళ ఇళ్ళల్లో కూడా వాళ్ళు ఫాలో చేస్తారు. చేసే పని అనేది ఇంకా ఈజీ అవుతుంది. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియో చూడండి, లైక్ చేయండి.